భద్రాద్రి కొత్తగూడెం జిల్లా T9 news స్వాగతం. ఈరోజు కొత్తగూడెంలోని పాల్వంచ మండలంలో ఐటీడీఏ కాంప్లెక్స్ నందు బాబు ఆర్ట్ దగ్గర ఉన్నటువంటి షాపు, ఈ షాపులో లేజర్ మిషన్, ఈ లేజర్ మిషన్ వల్ల మరి చాలా బండ మీద అదే పేరు రాయడం, ఆ మిషనే పేరు రాయడం, పేర్లు చెక్కడం ఇట్లాంటివి జరుగుతున్న అటువంటి మిషన్ పరికరాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ఈ మిషన్ రావడం వల్ల శిలాఫలకాలు, రాజకీయ నాయకుల శిలాఫలకాలు, ఇంకా ఇతరత్ర ఏదైనా కార్యక్రమం కుటుంబాల్లో చేసుకునేటటువంటి బిల్డింగ్లు ఓపెనింగ్లు ఇట్లాంటి వాటికి కూడా చాలా చక్కగా జరుగుతున్నటువంటి కార్యక్రమం, ఫాస్ట్గా జరుగుతున్నటువంటి లేజర్ మిషన్ ఉంది. మరి అది అందుబాటులోకి వచ్చింది కాబట్టి అనుకున్న టయానికి ఎంత వర్క్ అయినా సరే అవలీలంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ మరి బాబు ఆర్ట్ ఐటీడీఏ కాంప్లెక్స్ లో. మరి అట్లాగే ఇది ఎంత అద్భుతంగా ఉందంటే ఈ మిషన్ చాలా చక్కగా చూడ చక్కగా అటువంటి మిషన్ చాలా ఫాస్ట్ గా చాలా లేటెస్ట్ గా మరి అద్భుతంగా చెక్కబడుతుంది, రాయబడుతుంది ఇది ఈ శిలాఫలకాల మీద. మరి దీన్ని ప్రజలకు అందుబాటులో ఉంది కాబట్టి ప్రజలు ఉపయోగించుకుంటే మరి ప్రజలకు ఇంకా చాలా సౌకర్యార్థంగా చాలా చక్కగా టయానికి అందే పరిస్థితులు ఉంది. మరి అట్లనే ఇక్కడ ఉన్నటువంటి బాబు ఆర్ట్ గారు కూడా మరి ఈ రకంగా చెక్కిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ట్ బాబు గారు కూడా మరి ఈ రకం కష్టపడుతుండ్రు. మీ మాటల్లో కూడా రెండు మాటలు చెప్పండి అన్న. ఈ మీ shop number Palvancha
ITDA shopping complex లో రూమ్ నెంబర్ 23 అండి. మేము 30 సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఉన్నాము. అధునాతనంగా ఇప్పుడు టెక్నాలజీ పరంగా మేము ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాము. అట్లనే ఈ మధ్యకాలంలో స్టోన్లు చేయడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఈ గవర్నమెంట్ వర్క్లు కానీ, government programs, inauguration stones, minister programs ఇట్లాంటి వాటికి మేము అందుబాటులో త్వరగా ఇవ్వలేకపోతున్నాం. మాన్యువల్గా వాళ్ళు అనుకున్న టయానికి ఇవ్వలేకపోతున్నాము. దాని గురించి మేము ఒక మిషన్ తెచ్చుకున్నాము, లేజర్ మిషన్. ఇప్పుడు ఎంత టైం అయినా ఎన్ని బండలైనా ఇవ్వగలుగుతున్నాం అన్న కాన్ఫిడెంట్. అనుకున్న టయానికి మేము వర్క్ని డెలివరీ ఇవ్వగలుగుతాము. చాలా చక్కగా నీట్గా కంప్యూటరైజ్డ్గా చేస్తున్నాం మేము స్టోను. అలాగే బిల్డింగ్లకి ఎలివేషన్స్ డిజైన్స్, తర్వాత చనిపోయిన సమాధి బండలకి వాటి వీటికి బొమ్మలు, అట్లాంటివన్నీ మేము తయారు చేయటము చేస్తున్నామండి. నెంబర్ ప్లేట్లు కానీ ఇంకైనా ఎంగ్రేవింగ్ కానీ అట్లాంటి ఏదైనా మేము అందుబాటులో ఉన్నాము, చేయగలుగుతాము. ఇంకా లేటెస్ట్ ముందు ముందు లేటెస్ట్గా మేము ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ అవి ఇవి గిఫ్ట్ ఆర్టికల్స్ తయారు చేద్దాం అనుకుంటున్నాము. దానికి సంబంధించిన కొద్దిగా టైం పడుతుంది. ఆ టైం లోపల కొత్త మెటీరియల్ తెచ్చుకొని దాన్ని మేము ఇంకా డెవలప్ చేద్దామని అనుకుంటున్నాము.
ఓకే అండి, ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అండి. లేటెస్ట్ లేజర్ మిషన్ మీద ఉన్నటువంటి చక్కటి రాత కార్యక్రమం కావచ్చు, బొమ్మల కార్యక్రమం కావచ్చు, చాలా చక్కగా ఉంది కాబట్టి అందుబాటులో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలకు అందుబాటులో ఉంది కాబట్టి ఎవరైనా సరే ఇక్కడ అనుకున్న టైంకి ఇస్తుండ్రు కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడ పాల్వంచ ఐటీడీఏ కాంప్లెక్స్ బాబు ఆర్ట్స్ దగ్గర ఉంది కాబట్టి దీన్ని మీరు ప్రజలు ఉపయోగించుకుంటారని చెప్పి మా T9 news ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. T9 reporter Vanapakula Rambabu.
బాబు ఆర్ట్స్ దగ్గర లేజర్ కటింగ్ వర్క్ ఇలాంటివన్నీ వర్క్ తయారవుతుంది.
నన్ను మాట్లాడతా, లోగో పెట్టినా.
బ్రహ్మమే మాట్లాడేది.